కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గం రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో జరిగిన రామాజీ వర్గం పాస్టర్ ప్రవీణ్ గారి అనుమానాస్పద మరణం నిరసన ర్యాలీగా అంబేద్కర్ విగ్రహం నందు వారు నివాళులర్పించారు. పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల గారి మరణం యాక్సిడెంటా లేక అనుమానాస్పద హత్యగా వారు అయినందుకు నిరసన తెలుపుతూ వీటిపై సమగ్ర వివరణ కోరుతూ రాష్ట్ర మాల మహానాడు మరియు పాస్టర్ అసోసియేషన్స్ వారు నిరసన తెలుపుతూ డిమాండ్ చేస్తూ సంఘీభావం తెలిపారు.
అందరికీ జై భీమ్. ఇదో ఈరోజు ఒక ఒక మత బోధకుడు, ఇంటర్నేషనల్ సువార్థికుడు, క్రైస్తవ మత బోధకుడు ప్రవీణ్ గారిని హత్యనా లేదంటే యాక్సిడెంటా అనే దాని మీద విచారణ జరుగుతూ ఉంది. ఏదైనా సరే ఆయన హత్యనా లేదంటే యాక్సిడెంటా అనేది ప్రభుత్వము నిజానిజాలు బయటికి తీయాలి. ఫస్ట్ ఎవరైనా సరే ఆయనను హత్య చేసింటే వాళ్ళను ఖచ్చితంగా కఠినంగా శిక్షించి మళ్ళీ ఇటువంటి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. ఆయన కోరేది, ఆయన మత బోధకుడైనా ఆయన కోరేది ఏంటంటే మనిషిని మనిషిగా చూడమని అనేకమైన శాంతి సందేశాలు ఇచ్చినాడు. ఏది క్రైస్తవుడు కానీ, హిందువు కానీ, ముస్లిం కానీ ఏదైనా మతాలతో సంబంధం లేదు, ఒక మనిషిని మనిషిగా చూడమనే ఆయన భావన ఆయన ఎక్కువ ప్రచారం చేశాడు. శాంతి మార్గం, ఒక క్రైస్తవ మతం అంటే అది మార్గం, మతం కాదు మార్గం అది. నువ్వు పాపము పుణ్యము అనేది రెండిట్లో ఏది మంచి ఏది చెడు అని చెప్పే భా భావనలోనే ఆయన ఎక్కువ ఈ జనాన్ని పాపపు జీవితంలోంటి మార్చడానికి కోసమై ఆయన ఎక్కువ కృషి చేసినాడు. ఆయన ఈరోజు మరణించినాడంటే యావత్ ఈ దేశం అంతా దిగ్భ్రాంతి చెందాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఆయన శాంతి కాముకుడు. ఎన్నో చూస్తున్నాం, ఎంతో ఎన్నో మతాలు ఉన్నాయి ఈ దేశంలో, కానీ ఒక క్రైస్తవ మతం అనేది, ఒక మత బోధకుని చంపడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ విషయంలో ఎంత దూరమైనా సరే, ఎవడైనా సరే, ఎంత ఎంత సరే శిక్ష పడాలా అనేది మా సిద్ధాంతము. అలాగే ఈరోజు ఈ దళిత సంఘాలన్నీ ఆధ్వర్యంలో, అలాగే పాస్టర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ క్యాండిల్ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆయన ఆత్మకు శాంతి చేకూర్చి వాళ్ళ కుటుంబానికి ఈ ఈ సభాముఖంగా దేవుడు వాళ్ళను వాళ్ళకు మంచి ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళను శాంతిపరచాలని, ఆయన ఆత్మకు కూడా శాంతి చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తూ జై భీమ్.
క్రైస్తవ సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని మనమందరం చిన్నప్పటి నుండే ఒక సహోదర భావన కలిగి ఈ దేశంలో పౌరులంగా మనం ఈ లోకంలో జీవిస్తున్నాం. అయితే ఈ మధ్య కాలంలో అనేక మంది మతోన్మాదులు మరి దేవుని సేవకుల పైన, మరి అలాగే క్రైస్తవ మందిరాల పైన చాలా మంది దాడులు చేసి మరి శాంతియుతమైనటువంటి క్రైస్తవ జీవిత అనుభవాన్ని పొందుతున్నటువంటి సేవకులను, విశ్వాసులను కూడా చర్చిలు కూలగొట్టి చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పెడుతున్నారు. మరి ఈ విషయంలో మరి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి విషయం, ఎందుకంటే కొంతమంది మతోన్మాదులు చేసేటువంటి పని వల్ల యావత్ భారతదేశంలో అనైక్యత సంభవించి మరి దేశము అవిచ్ఛిన్నమయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కాబట్టి సహోదరి సహోదరులారా, వాస్తవం ఏంటంటే మరి దైవ సేవకులు మరి సహోదరులు ఆ, ఇంటర్నేషనల్ బోధకులైనటువంటి ప్రవీణ్ పగిడాల గారు మరి చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తి. మరి చాలా సందర్భాల్లో అనేక మందిని ఉద్దేశించి మనమందరం సహోదరులం, శాంతి కాముకులం, మనం మనిషిని మనిషిగా మాత్రమే చూడాలా, మతం మనిషిని విడగొడుతుంది అని చెప్పి చక్కని భావన వ్యక్తం చేసినటువంటి వాడు. ఆయన కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి శాంతి కాముకమైనటువంటి మాటలను ఆయన తెలియపరిచాడు. అయితే మరి నిన్న జరిగినటువంటి సంఘటన చూస్తే ఆయన మరి ఉన్నట్టుండి ఒక విగత జీవిగా మరి ఆ యొక్క రాజమండ్రి ప్రాంతంలో సైడ్ రోడ్డు పక్కన తన బైకుతో కూడా పడి ఉండడం జరిగింది. అయితే అక్కడ జరిగినటువంటి పరిస్థితులన్నీ కూడా ఆ యొక్క ఆయన అకాల మరణం అనేది అనుమానాస్పదమైనటువంటి రీతిలో ఉన్నదని.